Superstar Mahesh Babu చేసిన పనికి సెన్సేషనల్ కామెంట్స్ చేశారట మన జూనియర్ ఎన్టీఆర్. ఇప్పుడు వాటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక మరి సూపర్ స్టార్ మహేష్ బాబు ఇంతకు ఏం చేశాడు అని అంటే, రీసెంట్గా 2-3 రోజుల క్రితం మరి ఆర్ నారాయణ గారు హాస్పిటల్లో స్వల్ప అనారోగ్యంతో మరి హాస్పిటల్లో చేరారు. అక్కడ తనకి ఇంతకుముందే సర్జరీలు జరగడంతో ఆ యొక్క పెయిన్ మళ్ళీ రావడంతో అక్కడున్న స్థలంలోనే అక్కడికక్కడే కుప్పకూలిపోవడంతో అక్కడున్న సన్నిహిత వర్గాలందరూ కలిసి కూడా వెంటనే మరి ఆయన్ని పంజాగుట్టలోని నిమ్స్ హాస్పిటల్కి తరలించారట. ఇక వెళ్ళగానే హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ కూడా రిసీవ్ చేసుకొని తనకి తగిన ట్రీట్మెంట్ చేస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఈ విషయం తెలుసుకున్న సూపర్ స్టార్ మహేష్ బాబు వెంటనే అక్కడికి వెళ్ళారట. వెంటనే నారాయణమూర్తిని చూడడానికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వెళ్ళడమే కాకుండా తన పరిస్థితి చూసి తాను కూడా మరి ఆర్థిక సహాయం చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయం అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది. ఇక ఆ విషయం తెలుసుకున్న జూనియర్ ఎన్టీఆర్ కూడా మహేష్ బాబు లాంటి మంచి మనసు ఇలా చేస్తాడు అని అందరికీ తెలుసు. ఎక్కువగా హెల్పింగ్ చేయడానికి ఇష్టపడతాడు మహేష్ అన్న. ఇక నారాయణ గారి విషయంలో కూడా అలానే చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడున్న పరిస్థితిలో మరి తనకి వెనక ముందు ఎవరు లేరు. మహేష్ అన్న ఇలా చేయడంతో తనకు కొంచెం ఆర్థికంగా అందిందని కూడా అర్థమవుతుందంటూ మాట్లాడుకొచ్చారు జూనియర్ ఎన్టీఆర్.